మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామం పేరిట మీకు శుభములు తెలియజేస్తున్నాను. బాగున్నారండి? ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుండి మరి తొంభై ఐదవ కీర్తన ఏడవ వచనాన్ని చదువుకుందాం. రండి, నమస్కారము చేసి సాగిలపడదుము, మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదము. నేడు మీరు ఆయన మాట అంగీకరించిన యెడల ఎంత మేలు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, మీ నామానికి వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ వస్తున్నాను. ప్రభా, ఈ ఉదయకాల సమయంలో తొంభై ఐదవ కీర్తన ఏడవ వచనం ద్వారా మేలు కొరకు, మీ మాట వినేదాని కొరకు మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మీ ప్రజలందరికీ మేలు చేయమని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి శ్రేష్ఠ నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఇక్కడ భక్తుడు ఒక మాట జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఏమని? రండి, నమస్కారము చేసి సాగిలపడుదుము, మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదుము. నేడు మీరు ఆయన మాట అంగీకరించిన యెడల ఎంత మేలు. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలు మరి ఎంతో నష్టాన్ని కొని తెచ్చుకున్నటువంటి సందర్భంలో మరొక్కసారి కీర్తనాకారుడు జ్ఞాపకం చేస్తున్నాడు. మీకు మేలు ఎక్కడ లభిస్తుంది? ఎక్కడ మీకు మేలు లభిస్తుంది అంటే ఆయన మాట వినడంలో, ఆయన చెప్పింది చేయడంలో, దైవ ఆజ్ఞ ప్రకారంగా మీరు ఉన్నట్లయితే మీకు మేలు. నీకు మంచి ఆస్తిపాస్తులు ఉండొచ్చు, మంచి ఉద్యోగం ఉండొచ్చు, మంచి స్థితిలోనే ఉండొచ్చు. అయితే దేవుని మాట వినకపోతే నీ జీవితం అంతా నెమ్మది లేని పరిస్థితే. దేవుని వాక్యంలో యెషయా గ్రంథంలో ఇరవై ఆరో అధ్యాయంలో మూడో వచనంలో అంటాడు, ఎవని మనసు యెహోవా మీద ఆనుకొనునో వానిని ఆయన పూర్ణ శాంతి గలవానిగా చేయుచున్నాడని రాయబడుతూ వచ్చింది. కాబట్టి మనుషుల యొక్క జీవితంలో పూర్ణమైన శాంతి, సంతోషము, సమాధానము ఎక్కడ లభిస్తాయి అంటే దేవునికి లోబడే మనుషులకి, దేవుని యొక్క సన్నిధిలో నిలిచే మనుషులకి. అందుకని అంటున్నాడు, ఎవని మనసు యెహోవా మీద ఆనుకొనును. కాబట్టి ఇక్కడ మరలా ఒక్కసారి కీర్తనకారుడు జ్ఞాపకం చేస్తున్నాడు, ఈ దేవుడు ఎవరు అంటే మనలను సృజించినటువంటి వాడు. చూడండి, ఈ కీర్తన మొదటి వచనంలో చదివినట్లయితే ఇలాగంటాడు, రండి యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేయుదుము, మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేయుదుము. కారణం ఏంటంటే ఆయన నా రక్షకుడు, నన్ను రక్షించేవాడు. ఆపదలలో, ఇరుకులలో, సమస్యలలో, బాధలలో, రోగములలో అన్నిటిలో కూడా ఈ దేవుడు రక్షించే దేవుడు, విడిపించే దేవుడు.
ఈ దేవుడు కనిపించే దేవుడు, ఈ దేవుడు మనతో ఉండే దేవుడు. అందుకని ఈయనకు ఒక పేరుంది, ఏంటో తెలుసా? ఇమ్మానుయేలు. ఇమ్మానుయేలు అనే మాటకు అర్థము దేవుడు మనకు తోడై ఉన్నాడు. కాబట్టి ఈ దేవుడు తోడై ఉండే దేవుడు, మనల్ని రక్షించే దేవుడు. కాబట్టి ఆయనను బట్టి సంతోషగానము చేయాలి, ఆయనను బట్టి ఉత్సాహధ్వని చేయాలి అనే విషయాన్ని కీర్తనాకారుడు జ్ఞాపకము చేస్తూ ఉన్నాడు. కీర్తనలు పాడుచు ఆయన పేరట సంతోషగానము చేయుదుము. యెహోవా మహాదేవుడు, దేవతలు అందరికీ పైన మహత్యము గల మహారాజు. కాబట్టి సమస్త దేవతల కంటే ఆధిపత్యం కలిగినటువంటి వాడు, అధికారం కలిగినటువంటి వాడు, మహత్యం కలిగినటువంటి వాడు ఎవరు అంటే మన దేవుడు. ఇంత శ్రేష్టమైన దేవుని యొక్క సన్నిధికి మనం ఎలా రావాలంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ రావాలి. అందుకనే కీర్తనకారుడు జ్ఞాపకం చేస్తున్నాడు, ఉత్సాహధ్వని చేయండి, సంతోషగానము చేయండి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. కారణం ఏంటంటే ఆయన మహత్యం కలిగినటువంటి దేవుడు, ఆయన సమస్త దేవతల కంటే ఆయన మహనీయుడు. కాబట్టి ఈ దేవుని మనం ఏం చేయాలంటే ఆయన సన్నిధిలో చేరి మనము ఆయన్ను ఆరాధించాలి, ఆయన స్తుతించాలి. భూమి యొక్క అగాధ స్థలములు ఆయన చేతిలోనున్నవి, పర్వత శిఖరములు ఆయనవే, సముద్రము ఆయనది, ఆయన దాన్ని కలుగజేసెను. ఆయన హస్తములు భూమిని నిర్మించెను. ఆయన మన దేవుడు, మనము ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కాబట్టి సృష్టిలో కనబడుతున్నటువంటి సమస్తాన్ని మనం చూసినప్పుడు ఎవరు చేశారు? పర్వతములు ఆయన సృష్టించాడు, సముద్రము ఆయనదే అది, భూమిని ఆయన నిర్మించాడు, ఆకాశమును ఆయన కలుగు చేశాడు. కాబట్టి సమస్త సృష్టి కూడా ఎవరిది అంటే జగత్ రక్షకుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిది అంటూ వచ్చింది. భూమిని అందులో సమస్తను నిర్మించిన నిర్మాణకుడైన దేవుడు కేవలం నిన్ను ప్రేమిస్తున్నాడు. కారణం ఏంటో తెలుసా? కారణం ఏంటో తెలుసా? ఆయన రూపాన్ని నీకు ఇచ్చినాడు, ఆయన స్వరూపంలో నిన్ను తయారు చేస్తూ వచ్చినాడు, ఆయనలా ఈ భూమి మీద నువ్వు జీవించాలని. అయితే ఇశ్రాయేలు ప్రజలు దేవుని ఏర్పాటు నుంచి తప్పిపోతూ వచ్చారు. అయితే కీర్తనకారుడు జ్ఞాపకం చేస్తున్నాడు, రండి రండి సాగిలు పడదాం, నమస్కారం చేసి మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరిందాం. ఎంత శ్రేష్టమైన మాట, ఎంత శ్రేష్టమైన మాట. కాబట్టి దేవుని సన్నిధిలో మోకరించి ఆయన ఆరాధించడం అనేది చాలా ప్రాముఖ్యమైన సంగతి ఏంటో వచ్చింది. అదే విషయాన్ని కీర్తనకారుడు జ్ఞాపకం చేస్తున్నాడు. కారణం ఏంటో తెలుసా? చూద్దాం రండి. ఇంకా ముందుకు మనం చదివినట్లయితే మనకు అర్థమవుతుంది.
అరణ్యమందు మెరీబా యొద్ద మీరు కఠినపరుచుకున్నట్లు, మస్సా దినమందు మీరు కఠినపరుచుకున్నట్లు మీ హృదయములను కఠినపరుచుకొనకుడి. అనేక సార్లు దేవుడు మాట్లాడుతుంటే హృదయాన్ని కఠినపరుచుకున్నట్లు. ఇప్పటికీ కూడా అనేక మంది ప్రజలు ఎలా ఉన్నారంటే, ఇది పాపం, ఇది తప్పు, ఇలా వెళ్ళకూడదు, ఇలా చేయకూడదు, ఇలా ఉండకూడదు అని చెప్తుంటే మేము ఉంటాం అని హృదయాన్ని కఠినం చేసుకుని ముందుకు కొనసాగుతూ ఉంటారు. ప్రియులారా, ఇశ్రాయేలు ప్రజలు నష్టాన్ని తెచ్చుకుంటూ వచ్చారు. అయితే ఉదయకాల సమయంలో దేవుడు నీకు ఇచ్చే వాగ్దానము ఏమని తెలుసా? ఆయన మాట వింటే చాలు, నీకు మేలు, మేలు. నీ జీవితంలో మేలు కోసం ఎదురు చూస్తున్నావా? అయితే ఉదయకాల సమయంలో దేవుడు అంటున్నాడు, ఏ పాపాన్ని బట్టి దేవునికి దూరం అయిపోతూ వచ్చినావో, ఏ పాపాన్ని బట్టి దేవునికి అవమానం తీసుకొస్తూ వచ్చినావో, ఆ పాపాన్ని విడిచిపెట్టి ఆయన స్వరం వింటే చాలు, ఆయన వైపు తిరిగితే చాలు, ఆయన చెప్పినట్టుగా చేస్తే చాలు, ఈ దేవుడు నీకు మేలు చేయాలని ఇష్టపడుతూ ఉన్నాడు. ఈ దేవుడు నిన్ను మేలుతో నింపాలని ఆయన ఇష్టపడుతున్నాడు. నూట మూడో కీర్తనలో కూడా అదే మాట కీర్తనకారుడు జ్ఞాపకం చేస్తాడు. ఏమని తెలుసా? మేలుతో నీ హృదయములో తృప్తి పరచుచున్నాడు. ఎక్కడ తృప్తి అంటే దేవుడు అనుగ్రహించే మేలులో. నీకు కలిగిన సంతోషము, నీకు కలిగిన ఆస్తి, నీకు కలిగిన బంధువులు, నీకు కలిగిన స్నేహితులు, నీకు ఏ మాత్రంలో కూడా దేవుడిచ్చే తృప్తిని ఇవ్వలేడు. నీకు ఎన్నైనా ఉండొచ్చు, తృప్తి రాదు. తృప్తి ఎక్కడంటే దేవుని సన్నిధిలో. తృప్తి ఎక్కడంటే దేవుడు కలుగు చేసే మేలులో. మనుష్యులు కలుగు చేసే మేలులో కీడు కూడా ఉంటది. వారు నిన్ను అప్రదిష్ట పాలు చేస్తారు, వారు నిన్ను రోడ్డు మీదకు లాగుతారు, వారు నిన్ను అవమానానికి అప్పగిస్తారు, నీకు అర్థం కాదు. అయితే సృష్టికర్త అయిన దేవుడు నిన్నేం చేస్తాడంటే మేలుతో తృప్తిపరుస్తాడు, నిన్ను మేళ్లతో నింపుతాడు. ఆశ్చర్యకరమైన మేళ్ళు, ఆశ్చర్యకరమైన సహాయంతో నిన్ను నింపుతాడు. కాబట్టి ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలకు కీర్తనకారుడు చెప్తున్నాడు, వారు తమ హృదయాన్ని మెరీబా జలం మీద కఠినపరుచుకున్నారు, మస్సా జలం మీద కఠినపరుచుకుంటూ వచ్చారు, దేవుని మాట వినలేదు. కాబట్టి ఏం జరిగిందట చూద్దాం రండి. అచ్చట మీ పితరులు నన్ను పరీక్షించి శోధించి నా కార్యములు చూచిరి. నలువది ఏండ్ల కాలము ఆ తరము వారి వలన నేను విసిగి. చూసారా, దేవుణ్ణి విసిగించేంత దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితుల్లో ఇశ్రాయేలు ప్రజలు ఉంటూ వచ్చారు. కాబట్టి దేవుడు కోపంతో ఒక్కటే మాట్లాడాడు, మీరు నా విశ్రాంతిలో ప్రవేశించరు. వారు కనానులో ప్రవేశించకుండా అరణ్యంలోనే రాలిపోయారు. అయితే ఈ ప్రజలకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు, ఏమో తెలుసా? ఓ ఇశ్రాయేలు ప్రజలారా, మీ పితరులు దేవుని మాట వినలేదు, వారు దేవునికి దూరస్తులైపోతూ వచ్చినారు, వారు హృదయము కఠినము చేసుకుంటూ వచ్చారు. అయితే మీరు అలా కఠినం చేసుకోకండి, ఆయన మాట వినండి. ఆయన మాట వింటే మేలు, మేలు. ఏది మేలు అంటే ఆయన మాట వినటం. ఉదయకాల సమయంలో ప్రభువు నీకు మేలు చేయాలని ఆశపడుతున్నాడు, మేలుతో నిన్ను నింపాలని ఆశపడుతున్నాడు. అయితే దేవుని మాట వినేదాని కొరకు ఈ ఉదయకాలము సిద్ధపడతావా?
సిద్ధపడితే చాలు, దేవుడు మేలుతో నిన్ను నింపుతాడు. ప్రభు యొక్క కృప మనకు తోడేయండి, మనల్ని సర్వసత్యంలో నడిపించును గాక. ప్రభువు మీ కుటుంబములను మిమ్మల్ని దీవించును గాక. మీ ఉద్యోగములలో దేవుని యొక్క సహాయత లభించును గాక. ఆమేన్. వందనాలండి.